ఆచార్యులు ఇచ్చిన విధానంలో మనము అడుగులు వేయాలి. అప్పుడే మనకు ప్రయాణం చాలా సులభం అవుతుంది. మన సొంత ట్రాకులు వేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఆల్రెడీ రైల్వే ట్రాక్ ఉంటుంది, మనం జస్ట్ ఆ ఇంజిన్ ఆ రైల్వే ట్రాక్ పైన నడిపితే చాలు. రూట్ ఆల్రెడీ వాళ్ళంతా సెట్ చేసి ఉంటారు స్టేషన్ మాస్టర్. మనం మళ్ళీ సపరేట్ సెట్ చేయాల్సిన అవసరం లేదు. స్టేషన్ మాస్టరే మొత్తం కంట్రోల్ ఆయన దగ్గరే ఉంటుందన్నమాట. ఈ ట్రాక్లో వెళ్ళాలన్నా ఈ ట్రాక్లో వెళ్ళాలనేది. మనం ఏం చేయాలి, జస్ట్ ఇంజిన్ స్టార్ట్ చేసి ఆ ట్రాక్లో పోతూ ఉండాలి. మనం ఏం చేస్తాం, కొత్త ట్రాక్ని తయారు చేసుకుంటాం. అందువలన ట్రాకు తప్పైనప్పుడు పట్ రైలు కింద పడిపోతుంది. కింద పడిపోయి ఇంకా మళ్ళీ ఏం జన్మలు అవుతుందో మళ్ళీ ఆ ట్రాక్ పైకి రావడానికి. అంటే మనము మానవ జన్మను పొందాము, మళ్ళీ ఈ యొక్క మా ఈ ఈ అవకాశాన్ని వదులుకున్నట్లయితే, ఈ విధానాన్ని మనం ఆచార్యులు ఇచ్చినటువంటి విధానాన్ని మనం వదులుకున్నట్లయితే మళ్ళీ ఈ విధానంలోకి రావడానికి ఎన్ని జన్మలు పడుతుందో. కాబట్టి శ్రవణం కీర్తనంలో మనము చాలా తీవ్రమైనటువంటి శ్రద్ధను మనము కనబరచాలి, ప్రయత్నం చేయాలి.